జాతీయాలు. ఆరు నూరగు. అసాధ్యమైనదైనా సాధ్యమవుతుందేమోగాని ప్రస్తుతం విషయం జరగదు అనే అర్థంలో ఈ జాతీయాన్ని వాడతారు. మూన్నాళ్ళ ముచ్చట. శాశ్వతమనుకున్నది మధ్యలోనే నశించడం, అనగా తాత్కాలిక ఆనందం మాత్రమే ఇస్తుందన్న సందర్భంలో వాడతారు. రసాభాసం. చక్కగా ఆనందం పొందుచున్న సమయంలో కలిసి వచ్చినప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. ఎవరిపై ఏమైనా పని గూర్చి కొంతకాలం కలిసి ఉండి పని పూర్తయిన తర్వాత ఎవరి పాటికి వారు విడిపోయారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. కాలికి బుద్ధి చెప్పు. సమయం కలిసి రానప్పుడు అక్కడి నుండి పారిపోయాడని చెప్పవలసి వచ్చినప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. అందవి చేయి. ఒక పనిలో నైపుణ్యాన్ని సాధించి గౌరవాన్ని పొందాడని చెప్పాల్సి వచ్చినప్పుడు దీన్ని వాడతారు. సలాం కొట్టు. నమస్కరించుట అనే అర్థంలోను, వీడ్కోలు చెప్పుట అనే అర్థంలోను ఈ జాతీయాన్ని వాడతారు. భగీరథ ప్రయత్నం. భగీరథుని వలె తన ప్రయత్నంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఓర్పుతో, నేర్పుతో వాటిని తొలగించుకుని అనుకున్నది సాధించడం అనే అర్థంలో దీన్ని వాడతారు. కంకణం కట్టుకొను. ఏదైనా ఒక పనిని సాధించడానికి తగిన దీక్ష పూనాడు అని చెప్పవలసి వచ్చినప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. అయోమయం. ఏమి చేయాలో తోచని స్థితిని గూర్చి చెప్పాల్సి వచ్చిన సందర్భాల్లో దీన్ని వాడతారు. పగటి కలలు. అసంభవమైన వాటిని గూర్చి ఊహిస్తూ కాలక్షేపం చేయడాన్ని గూర్చి చెప్పేటప్పుడు దీన్ని వాడతారు. వీధిపాలు చేయు. వ్యర్థం చేసే సందర్భంగా జారిపోవు. ఏదైనా తీర్చి పరవశించిపోయిన విధానాన్ని తెలియజేసే సందర్భాల్లో దీన్ని వాడతారు. నిమ్మకు నీరెత్తినట్లు. ఎన్ని మాట్లాడుతున్నా ఆ మాట తగిన స్పందన అని ఊరుకున్న వ్యక్తిని గూర్చి తెలియజేసే సందర్భాల్లో దీన్ని వాడతారు. అపురూపం. మిక్కిలి గారాబంగా చూడబడే వస్తువును లేదా వ్యక్తిని తెలియజేసే సందర్భంలో దీన్ని వాడతారు. ఒకరిని మించిన వారు చెప్పవలసిన సందర్భాల్లో దీన్ని వాడతారు. వేసుకొను. వ్యక్తుల మధ్య లేదా రెండు వస్తువుల మధ్య అవినాభావ సంబంధాన్ని తెలియజేసేటప్పుడు దీన్ని వాడతారు. ఆట పట్టించు. వేళాకోళం చేసే సందర్భంలోను, సరదాగా మాట్లాడుకునే సందర్భంలో దీన్ని వాడతారు. మనసులో ముల్లు. ఎంత దుఃఖించినా పోని బాధను గూర్చి తెలియజెప్పే సందర్భాల్లో దీన్ని వాడతారు. తండోపతండాలు. లెక్కించడానికి వీలు లేనంతగా వచ్చిన జనాన్ని గూర్చి తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. తామర తంపర. ఎక్కువ అభివృద్ధి జరుగు అనే అర్థంలో దీన్ని వాడతారు. తోక తాచు. తనకు ఇష్టం లేని విషయం జరిగిందని విన్నప్పుడు గాని, తనకు నష్టం జరిగిందన్న విషయం విన్నప్పుడు కోపం ఎదుటివారిపై విజృంభించడాన్ని తెలియజేసే సందర్భంలో వాడతారు. అభివృద్ధిలో కొనసాగుతున్న ప్రగతికి తీవ్ర ఆటంకం కలిగిన సందర్భంలో దీనిని వాడతారు. ఒక కార్యక్రమంలో జరిగిన మోసాన్ని తెలియజేయు సందర్భంలో వాడతారు. ఆపద్ధర్మం. ఏదైనా ఒక చేయరాని పని చేయాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ పని చేయవలసిన సందర్భాన్ని చేసేటప్పుడు దీన్ని వాడతారు. సవతి తల్లి ప్రేమ. తీవ్రమైన పక్షపాత బుద్ధిని ప్రదర్శించే సందర్భాన్ని తెలియజేసేటప్పుడు దీన్ని వాడతారు. దున్నపోతు మీద వానపడు. ఎవరు ఎన్ని చెప్పినా ఎంత సముదాయించినా మంకుపట్టు వీడని వాని గురించి చెప్పే సందర్భంలో వాడతారు. పరుచుకొను. పొరపాటుగా మాట్లాడి తర్వాత దాన్ని తప్పుగా గ్రహించి పశ్చాత్తాప పడుతున్న సందర్భంలో దీన్ని వాడతారు. విచ్చలవిడి. బహిరంగ స్వేచ్ఛతో సంచరించే విధానాన్ని తెలియజేయు సందర్భంలో వాడతారు. దయ్యాలు పదాలు వెలివేయడం. నిత్యం అకృత్యాలు, అన్యాయ హింసలు మంచి మాటలు, ధర్మోపదేశాలు చేసే వ్యక్తిని గూర్చి తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. అరాచకత్వం. ఏదైనా ఒక ప్రాంతంలో తీవ్ర శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పవలసి వచ్చిన సందర్భంలో దీన్ని వాడతారు. గుండె రాయి చేసుకోవడం. భరించలేని బాధ కలిగినప్పుడు ధైర్యాన్ని పొందే సందర్భాన్ని తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. కుండబద్దలైనట్లు. ఏ విషయాన్ని అయినా మొహమాటం లేకుండా ఉన్నదున్నట్లు చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. సొమ్మొకరిది సోకొకరిది. కష్టపడి సంపాదించే సంపాదన ఒకరిదై తాను ఒకడే సందర్భాన్ని తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. తల బొప్పికట్టు. ఒక విషయాన్ని ఒక వ్యక్తికి అనేక సార్లు చెప్పాల్సి వచ్చిన సందర్భంలో అతడు పొందే విసుగును తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. మసిపూసి మారేడుకాయ చేయు. ఒక సందర్భంలో జరిగిన సంఘటనను అవసరాన్ని బట్టి పూర్తిగా మార్పు చేసి చెప్పిన సందర్భంలో దీన్ని వాడతారు. కాలు మీద కాలేసుకుని కూర్చోవడం. ఒక వ్యక్తి నిశ్చింతగా దర్జాగా జీవితంలో సుఖాలను అనుభవిస్తున్నాడన్న విషయాన్ని తెలియజేయు సందర్భంలో దీన్ని వాడతారు. గుండెల్లో బాకుదింపు. అనుకోకుండా నష్టం కలిగించే వార్త విన్న సందర్భంలో దీన్ని వాడతారు. అస్తవ్యస్తం. ఒక విషయం ఉండాల్సిన విధంగా ఉండక పద్ధతి